హర హర శంకర, జయ జయ శంకర, నమో భగవతే రమణాయ. రమణమహర్షి అరుణాచలమునకు వచ్చాడని ఇంతకుముందు పార్ట్లో మనం విన్నాము. ఇప్పుడు రమణమహర్షి పద్దెనిమిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి నాటికి ఆయన తిరువణ్ణామలైకి చేరుకొని ఆరు నెలలు అయింది. ఆ తరువాత అక్కడికి ఒక మైలు దూరంలో ఉన్న గురమూర్తం అనే దేవాలయానికి చేరుకున్నాడు. ఆయన అక్కడికి వెళ్ళిన వెంటనే పళనిస్వామి అనే వ్యక్తి ఆయన్ను చూడటానికి వెళ్ళాడు. ఆయనకు రమణులను చూడగానే అంతులేని సంతృప్తి, శాంతం కలిగింది. ఆ సమయం నుంచి ఆయన జీవితాంతం రమణ రమణులకు సేవ చేస్తూనే ఉన్నాడు. ఆయనకు భౌతిక రక్షణ కల్పించడమేగాక చుట్టుపక్కలకు వెళ్ళి భిక్ష స్వీకరించి తనకు రమణులకు ఆహారం వండి పెట్టేవాడు. ఆయనకు కావాల్సినవన్నీ దగ్గరుండి చూసుకునేవాడు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది మే నెలలో ఆయన అక్కడికి సమీపంలో ఉన్న మామిడి తోటలోకి మారాడు. ఆ కాలంలో రమణులకు తన శరీరాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసినట్లు ఓస్బోర్న్ రాశాడు. ఆయన అస్తమానం కుడుతూ ఉండే చీమలను కూడా పట్టించుకునేవాడు కాదు. ఆయన ఏకాంతాన్ని ఇష్టపడుతున్నా సరే ఆయన ప్రశాంతమైన మౌనం, ఆధ్యాత్మిక సాధనలు నెమ్మదిగా సందర్శకులను ఆకర్షించాయి. ఆయన కోసం కానుకలు తీసుకొచ్చేవారు, ప్రార్థనలు చేసేవారు. ఆయన చుట్టూ వెదురుతో ఒక రక్షణ వలయం కూడా ఏర్పాటు చేశారు. గురుమూర్తం ఆలయంలో ఉండగానే ఆయన కుటుంబానికి ఆయన అక్కడ ఉన్నట్లు తెలిసింది. మొదట ఆయన మేనమామ నెల్లియప్పయ్యర్ వచ్చి తన ఆధ్యాత్మిక సాధనలకు నిలిపేయమని, ఇంటికి తిరిగి రమ్మని వేడుకున్నాడు. రమణులు మాత్రం మౌనంగా ఉండిపోయారు. నెల్లియప్ప చేసేదేమీ లేక తిరుగు ప్రయాణమయ్యాడు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది సెప్టెంబర్లో ఆయన అరుణాచలానికి తూర్పు దిక్కుగా ఉన్న పావలక్కురులోని శివుడి దేవాలయానికి వెళ్ళాడు. అక్కడ తన మాతృ మాతృమూర్తి వచ్చి ఎంత బ్రతిమాలినా తిరిగి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరిలో కొండ కింది నుంచి అరుణాచలం కొండ మీద జీవించడానికి వెళ్ళాడు. అక్కడ సద్గురు గుహలో కొన్నాళ్ళు ఉన్నాడు. తరువాత నమశివాయ గుహలో కొన్నాళ్ళు ఉన్నాడు. తరువాత పదిహేడేళ్ల పాటు విరూపాక్ష గుహలో నివాసం ఉన్నాడు. ఎండాకాలం మామిడి తోటకు సమీపంలోని గృహలో గడిపేవాడు. ఒకసారి ప్లేగు వ్యాధి ప్రబలినప్పుడు మాత్రం పచ్చియమ్మన్ గుడిలో ఉన్నాడు. పంతొమ్మిది వందల రెండులో శివప్రకాశం పిళ్ళై అనే ప్రభుత్వ అధికారి ఒకరు అక్షరాలు రాసే పలక ఒకటి చేతిలో పట్టుకొని ఎవరైనా తన నిజమైన ఉనికిని గుర్తించడం ఎలా అనే ప్రశ్నకు సమాధానం కోసం ఆ యువస్వామిని కలవడానికి వెళ్ళాడు. ఆయన పద్నాలుగు ప్రశ్నలు అడిగాడు. అందుకు ఆయన ఇచ్చిన సమాధానాల సారమే ఆయన మొదటిసారిగా బోధించిన ఆత్మవిచారణ. ఈ బోధనే ఇప్పటికీ అత్యంత ప్రజార ప్రజాదరణ పొందినది. ఇవే విషయాలను నాన్ యారు, నేను ఎవరు అనే పుస్తకంగా ప్రచురించారు.
ఆయన చూడడానికి చూడటానికి చాలామంది సందర్శకులు వచ్చారు. వారిలో కొంతమంది ఆయన భక్తులయ్యారు. కావ్యకంఠ గణపతి మునిగా పేరుగాంచిన తెలుగు వేద పండితుడు అయ్యల సోమల సోమయాజుల గణపతి శాస్త్రి ఆయన్ను ఒకసారి దర్శించాడు. ఆయనకు శృతులు, శాస్త్రాలు, తంత్రం, యోగశాస్త్రం, ఆగమశాస్త్రం లాంటి ఎన్నో విషయాలను తెలిసిన తనలోని భగవంతుని దర్శించడం కోసం పంతొమ్మిది వందల ఏడులో రమణను చూడటానికి వచ్చాడు. ఆత్మవిచారణలో ఆయన నుండి ఉపదేశాన్ని అందుకున్న గణపతి ముని ఆయన భగవాన్ రమణ మహర్షిగా పిలిచాడు. అప్పటి నుంచి ఆయనకు అదే పేరు సార్థకమయ్యింది. కానీ తాను పూర్తిగా భగవంతుని దర్శించలేకపోయానని అంటుండేవాడు. రమణ మహర్షి మాత్రం ఆయన పట్ల ఎంతో ప్రీతిగా ఉండటమే కాక ఆయన జీవితాన్ని చాలా ప్రభావితం చేశాడు. పంతొమ్మిది వందల పదకొండులో భారతదేశంలో పోలీస్ అధికారిగా పనిచేస్తున్న ఫ్రాంక్ హంఫ్రీస్ రమణ మహర్షిని చూడటానికి వచ్చిన మొదటి పాశ్చాత్యుల్లో ఒకడు. ఆయన రమణ మహర్షి గురించి ఆంగ్లంలో రాసిన కొన్ని వ్యాసాలు పంతొమ్మిది వందల పదమూడులో the international psychic gazette అనే పత్రికలో ప్రచురితమయ్యాయి. నరసింహ రాసిన సెల్ఫ్ రియలైజేషన్ అనే పుస్తక అనుబంధంలో ఇలా రాశాడు. పంతొమ్మిది వందల పన్నెండు రమణ మహర్షి తన శిష్యుల సమక్షంలో ఉన్నప్పుడు ఒక మాదిరి మూర్ఛలాగా వచ్చేది. ఆ సమయంలో ఆయనకు రెండుసార్లు తెల్లటి కాంతితో కళ్ళు బయర్లు కమ్మేవి. మూడోసారి చూపుగా చూపు పూర్తిగా కనిపించేది కాదు. తల తిరుగుతున్నట్లు అనిపించేది. గుండె ఆగిపోయినట్లు, శ్వాస నిలిచిపోయినట్లు, చర్మం నీలంగా మారిపోయినట్లు మరణించే వ్యక్తుల లక్షణాలు కనిపించేవి. ఈ స్థితి సుమారు పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉండేది. ఆ తరువాత శరీరం ఒక రకమైన కుదుపుకు లోనై మళ్ళీ సాధారణ స్థితికి వచ్చేది. ఇదంతా కొత్తగా అనిపించిన తరువాత రమణుల అది నిజంగానే మూర్ఛ అని, తన ప్రమేయం లేకుండా దానంతట అదే వస్తుందని తెలిపాడు. ఓస్బోర్న్ మాత్రము అలా జరిగిన తరువాత ఆయన పూర్తిగా బాహ్య ప్రపంచంలోకి వచ్చినట్లు అనిపించేదని చెప్పాడు. పంతొమ్మిది వందల పదహారులో రమణ మహర్షి తల్లి అలగమ్మాల్, తమ్ముడు నాగసుందరం ఆయనతో కలిసి తిరువణ్ణామలైలో జీవించడానికి వచ్చారు. ఆయన తరువాత స్కందాశ్రమానికి వెళితే వారిరువురు ఆయన అనుసరించారు. స్కందాశ్రమంలో రమణులు పంతొమ్మిది వందల ఇరవై రెండు దాకా ఉన్నారు. తర్వాత రమణ మహర్షి తల్లికి సన్యాసి దీక్షనిచ్చి వ్యక్తిగతంగా ఆమెకు ఆధ్యాత్మిక శిక్షణ ఇచ్చాడు. అదే సమయంలో ఆమె ఆశ్రయ ఆశ్రమం వంటగది పనిని పర్యవేక్షించేది. తర్వాత తమ్ముడు నాగసుందరం కూడా సన్యాసి దీక్ష తీసుకొని నిరంజనానంద అనే పేరు మార్చుకున్నాడు. ఆయన చిన్న స్వామి కూడా అని పిలిచేవారు. ఈ సమయంలో రమణులు అరుణాచలేశ్వరుని మీద ఐదు గీతాలు రచించారు. అందులో మొదటిది అక్షరమణిమాల. ఒక భక్తుడు తాను భిక్షకు వెళ్ళినప్పుడు వీధుల్లో పాడుకుంటూ వెళ్ళడానికి ఒక పాటను ఇవ్వమనగా ఆయన తమిళంలో స్వరపరిచాడు. పంతొమ్మిది వందల తొంభై ఇరవై నుంచి తల్లి ఆరోగ్యం క్షీణించడం మొదలుపెట్టింది. ఆమె పంతొమ్మిది వందల ఇరవై రెండు మే పంతొమ్మిదిన తన తనయుడు పక్కనే కూర్చుని ఉండగా మరణించింది. రమణ మహర్షి పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల యాభైలో ఆయన మరణించేదాకా ఆయన తల్లి సమాధి చుట్టూ ఏర్పడ్డ రమణాశ్రమంలో ఉన్నాడు.
ఆయన తరచూ స్కందాశ్రమం నుంచి తల్లి సమాధి వరకు నడుస్తూ ఉండేవాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్ నుంచి ఆయన స్కందాశ్రమానికి వెళ్లకుండా కొండ కిందనే ఉండిపోయాడు. దాని చుట్టూనే ఈ ఆశ్రమం ఏర్పడింది. మొదట్లో సమాధి, దాని పక్కన ఒక గుడిసె మాత్రమే ఉండేవి. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఒకటి సమాధికి ఎదురుగా, ఇంకొకటి ఉత్తరంగా రెండు గుడిసెలు నిర్మించారు. ఇప్పుడు పాతహాలుగా వెలువడే నిర్మాణాన్ని పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో నిర్మించారు. రమణ మహర్షి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు అందులోనే నివసించారు. రమణులు చాలా సాధారణమైన సన్యాసి జీవితం గడిపేవాడు. ఆయన గురించి విస్తృతంగా రాసిన డేవిడ్ గాడ్మ్యాన్ ప్రకారం అందరూ అనుకున్నట్లుగా ఆయన ఎక్కువ సమయంలో మౌనంగా కూర్చుని గడిపాడన్నది అవాస్తవం. ఆయన తల్లి ఆయన దగ్గర వచ్చినప్పుడు, ఆశ్రమం అభివృద్ధి చెందడం మొదలుపెట్టినప్పటి నుంచి ఆయన ఆరోగ్యం దెబ్బతినేంత వరకు ఆశ్రమంలో వంట కార్యక్రమాలు, విస్తరాకులు కుట్టడం లాంటి కార్యక్రమంలో చురుగ్గా ఉండేవారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో నరసింహ రాసిన Self Realization the Life and Teachings of Ramana Maharshi అనే గ్రంథం తొలిసారిగా ప్రచురితమైంది. ఆయన గురించి అప్పటికి భారతదేశంలో బాగా తెలిసింది. అప్పటికే పాల్ బ్రెంటన్ అనే ఆంగ్లేయుడు భారతదేశంలో సంచరిస్తూ ఆయనను పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనవరిలో కలిశాడు. తరువాత ఆయన అనుభవాలను రహస్య భారతదేశంలో నా అన్వేషణ, a search in secret India అనే పుస్తకం రాశారు. ఈ పుస్తకంలో ఆయన కంచి పరమాచార్య రమణ మహర్షిని కలవమని ఎలా ప్రేరేపించింది, తాను కలిసిన తరువాత ఆయన మీద రమణులు ఎలా చెరగని ముద్ర వేసినది చెప్పాడు. రమణ మహర్షి ప్రాబల్యం ఎలా పెరిగింది చెప్పాడు. ఆలయానికి వచ్చే భక్తులందరూ తప్పనిసరిగా గుంపులు గుంపులుగా కొండపైకి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని వచ్చేవారు. పాల్ బ్రాంప్టన్ ఆయన్ను భారతదేశపు చివరి అత్యుత్తమ ఆధ్యాత్మికములో ఒకరిగా చెబుతూ తన ఆత్మీయతను వెల్లడించాడు. ఆయన చాలా సాదాసీదా మనిషి, నిరాడంబరంగా ఉంటాడు కాబట్టి నేను ఆయన్ను బాగా ఇష్టపడ్డాను. ఆయన చుట్టూ ఉన్న ఆవరణలో విశ్వసనీయమైన గొప్పతనం స్పష్టంగా కనిపించింది. ఎందుకంటే ఆయన తన ప్రజల రహస్య ప్రేమ స్వభావాన్ని ఆకట్టుకోవడానికి క్షుద్రశక్తులు, మఠాధిపతుల గురించి ఎటువంటి వాదనలు చెయ్యడు. తన జీవితకాలంలో ఆయనను మహాప్రవక్తలాగా చేసే ప్రతి ప్రయత్నాన్ని గట్టిగా ప్రతిఘటించాడు. బ్రంటన్ రమణాశ్రమంలో ఉండగానే ఆయనకు విశ్వచైతన్య భావన కలిగింది. ఆయన రచించిన పుస్తకం అత్యధిక ప్రతులు అత్యధిక ప్రతులు అమ్ముడుపోయింది. పాశ్చాత్యుల్లో చాలామందికి రమణ మహర్షిని పరిచయం చేసింది. దీని తర్వాత Paramahamsa Yogananda, Somerset Maugham, Mercedes Acosta, Arthur Osborne Ramana మహర్షిని సందర్శించడానికి వచ్చారు. సోమర్సెట్ మామ్ ప్రఖ్యాత కవి, ఆంగ్ల కవి, పంతొమ్మిది వందల తొంభై నలభై నాలుగులో తాను రాసిన the razor's edge అనే నవలలో రమణ మహర్షి స్ఫూర్తితో ఒక ఆధ్యాత్మిక గురువు పాత్రను రూపొందించాడు. ఓస్బోర్న్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో రమణాశ్రమం ప్రచురించిన మౌంటైన్ పాత్ అనే పత్రికకు సంపాదకుడుగా ఉన్నాడు.
పంతొమ్మిది వందల నలభై ఐదు నవంబర్లో ఆయన చేతి మీద ఒక చెడ్డ కురుపు లేచింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరిలో దాన్ని ఆశ్రమంలో ఉన్న ఒక వైద్యుడు శస్త్రచికిత్స చేసి తొలగించారు. మళ్ళీ కొద్ది రోజుల పాటు అది తిరగబెట్టింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మరో ప్రఖ్యాత వైద్యుడు వచ్చి రేడియం సహాయంతో ఇంకోసారి జాగ్రత్తగా శస్త్రచికిత్స చేసి తొలగించాడు. ఆ వైద్యుడు చెయ్యి భుజం వరకు పూర్తిగా తీసేస్తే ఆయన జీవించడానికి అవకాశం ఉంటుందని చెప్పాడు. కానీ రమణ మహర్షి అందుకు అంగీకరించలేదు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆగస్టులో మూడోసారి, మళ్ళీ డిసెంబర్లో నాలుగోసారి శస్త్ర శస్త్రచికిత్స చేశారు. అయితే వాటిలో వాటితో ఆయన మరింత బలహీనమైపోయాడు. వేరే రకాల వైద్య విధానాలు ప్రయత్నించారు, కానీ అవి ఏమీ ఫలించలేదు. ఆయన భక్తులు, అనుచరులు ఆయన మీద ఆశ వదులుకున్నారు. ఆయన అనుచరుల కోసమైనా తనను తాను నయం చేసుకుని కొందరు కోరగా, అందుకు ఆయన, నా శరీరం మీద మీకెందుకింత మమకారం, దాన్ని పోనివ్వండి, నేనెక్కడికి వెళతాను, ఇక్కడే ఉంటాను అని జవాబిచ్చేవాడు. పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ వచ్చేసరికి ఆయన పూర్తిగా బలహీనమైపోయాడు. హాలు దాకా వెళ్ళలేని పరిస్థితి వచ్చింది. ఆయనను దర్శించే వేళలు కూడా తగ్గించారు. ఆయన విశ్రాంతి తీసుకుంటున్న గది దగ్గర చాలామంది సందర్శకులు ఆయన ఆఖరిసారి చూద్దామని బారులు తీరేవారు. చివరకు ఆయన పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ పద్నాలుగున తన శరీరం విడిచిపెట్టాడు. అదే సమయంలో ఒక వెలుగుతున్న తార ఆయన భక్తులకు దర్శనమిచ్చింది. విన్నారు కదా, భారతదేశపు అత్యుత్తమ ఆధ్యాత్మిక మహర్షుల్లో రమణ మహర్షి అగ్రగా అగ్రగణ్యుడిగా అయ్యారు. ఆయన తన జీవితమంతా మౌనంగానే గడిపాడు. రమణాచలం అవును అరుణాచలంలో ఆయన కనీసం యాభై సంవత్సరాలు అక్కడే ఉండిపోయాడు. భారతదేశాన్ని కూడా చూడలేదు. రమణాచల అరుణాచల శివ అరుణాచల, ఓం నమో భగవతే వాసు రమణాయ.